హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ శుక్రవారం కాబట్టి ఇప్పుడు నాలుగు శుక్రవారాలు, రెండు మూడు నాలుగు శుక్రవారాల కాడ నుంచి కనకాంబరాల పూలతోటి అమ్మవారికి అర్చన చేసుకుంటున్నాను కదా. ఇవాళ వచ్చేసి ఏంటిది అంటే, నాకు సారబెట్టిల్లు అని చెప్పిన కదా, ఆ సారబెట్టిన బియ్యం ఇవాళ బెల్లమన్నం చేసుకొని అమ్మవారికి పెట్టి ఇవాళ కూడా సేమ్ మళ్ళీ కనకాంబరం పూలతోటి చేసుకుంటాను. మీరు చూడండి. ఫస్ట్ అయితే సారబెట్టిన బియ్యం, పసుపు బియ్యం ఇలా పోస్తాను. ఇగో గిట్లా పెడతారు, పసుపు కలిపి పెడతారు సారె బియ్యం అంటే. ఇప్పుడు ఇదేం చేద్దామంటే, కొలుత మనం ఎంత తింటామో అంతే, వేస్ట్ చేయొద్దు. ఎందుకు అంటే ఎక్కడ పడేయొద్దు, అమ్మవారికి పెట్టినాక మనం తినాలి. ఇంకో నేను దీనెడు పోస్తాను. ఇగో గిన్నె దీనెడు పోసిన, ఒక్కసారి పోసుకోవద్దు, ఇంకా కొన్ని ఎక్కువ వేస్తున్నా అంతే. ఇప్పుడు ఇవి వచ్చేసి ఒక ఐదారు సార్లు మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని వాటర్ పోస్తాను, చూడండి మీరు. ఇంకా మంచిగా కడుక్కొని వాటర్ పోసేసిన, చూసిందా? ఇది అవుతుంది. అంతలోపు నేను పువ్వులు తెంపుకురావాలి, పువ్వులు తెంపుకొస్తాను. నేను అంతలోపు పువ్వులు తెంపుకొస్తాను, మీరు చూడండి, సరేనా? డోర్ వేసుకొని పోదాం, ఎందుకు అంటే మళ్ళా కోతులు అన్నీ ఏమన్నా వస్తాయి కదా. అటు పోయి పువ్వులు తెంపుకురావాలి. నేను నేను మీకు చూపిస్తాను. అగో బయటికి పోయి తెంపుతాను, ఎందుకు అంటే బయట అందరు ఉన్నారు, అందుకోసమని నేను బయటికి తీసుకుపోవట్లేదు సెల్లు. ఇగో పువ్వులు తెంపుకొచ్చిన. ఈ పువ్వులు ఎక్కడి నుంచి తెచ్చినా చూపిస్తారండి మీరు.
ఇంకా ఇవన్నీ అవే పువ్వులు. చూసిందా పూలు? అవన్నీ అవే పువ్వులు. ఫుల్ అంటే ఫుల్ వెళ్తాయి. రోజు పెట్టుకున్నా కానీ తీరనన్ని పువ్వులు ఉన్నాయి ఇక్కడ తెలుసా. కానీ నేను ఒక శుక్రవారం రోజే పెడతాను. ఇప్పుడు మనం వచ్చేసి దేవుని రూమ్లో లైట్ వేసేసుకుందాం. దేవుని రూమ్లో లైట్ వేసుకొని ఇంకా అన్నీ ప్రతి ఒక్కటి కూడా దేవుని కాడికి ఏమేమి అవసరమో నేను అవన్నీ రెడీ చేసుకుంటాను. దేవుని కాడికి ఏమేమి అవసరమో నేను అవన్నీ రెడీ చేసుకుంటాను. ఫస్ట్ అయితే దేవుని బౌలు తీసి మొత్తం తోమేసుకుంటాను. ఇంకో కొబ్బరికాయ ఒకటి ఇవన్నీ తెచ్చి పెట్టుకున్న కొబ్బరికాయ పువ్వులు ఇవన్నీ రెడీ పెట్టేసుకున్నా. ఒక దేవుని బౌల్ తోముకుంటే అయిపోతుంది. ఇగో అన్నం కూడా పొంగుతుంది. ఇగో చూసిందా, అన్నం కూడా పొంగొచ్చింది. అంతలోపు నేను దేవునికి ఏమేమి అవసరమో అవన్నీ నేను అక్కడ రెడీ పెట్టేసుకుంటాను. ఎందుకు అంటే టక్కున పూజ చేసుకుంటే అయిపోతుంది. అక్కడ అన్నీ రెడీ పెట్టేసుకుంటే నేను ప్రతి ఒక్కటి కూడా ఆడ రెడీ పెట్టేసుకుంటాను. ఇగో అన్నం మంచిగా సగం ఉడికిపోయింది. ఇప్పుడు మంచిగా బెల్లం కొట్టేసుకుందాం. ఇలా చూడండి, ఇగో ఇది బెల్లము కొడుతుంది ఇప్పుడు నేను. ఇప్పుడు ఇదే ఉడుకుతూ ఉంటుంది. ఇంకా ఆ దేవుని కాడి కోసం అనేసి అన్నీ రెడీ పెట్టేసుకున్నా. ఒక దేవుని బోళ్ళు కడిగితే అయిపోద్ది. ఇది మంచిగా ఉడుకుతుంది. ఇంకా దేవుని బోళ్ళు తోముకుంటున్నా ఇప్పుడు నేను. ఇప్పుడు నేను వచ్చేసి దేవుని బోళ్ళు తోముకుంటున్నా.
దేవుని బోలు తోముకోనికే టైం పడుతుంది. ఇక అయిపోయినాయి ఇంకా దేవుని బోళ్ళు తోముడు. కడపకు ముగ్గు తీసుకుంటాను నేను. ఇది వచ్చేసి ఉడుకుతుంది మొత్తం. బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది. బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా పాలు పోసేసుకుందాం. పాలతోని కూడా మంచిగా ఉడికించుకుందాము. ఇప్పుడు వచ్చేసి పల్లీలు వేయించుకుందాం మంచిగా. పల్లీలు పల్లీలు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవాళ వీడియో కొద్దిగా అంత కదులుతుంది, అస్సలు ఏమనుకోకండి. ఇవాళ వీడియో కొద్దిగా అంత కదులుతుంది, అస్సలే అంటే అస్సలు ఏమనుకోకండి మీరు, ఓకేనా? ఇప్పుడైతే పల్లీలు వేయించుకుందాం.
మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకొని మంచిగా పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని ఇలాచి ఉన్న పల్లీలు మిక్సీకి వేసుకోవాలి. ఈ పాలు పోసినాం కదా, ఇది కూడా మంచిగా అంటే మంచిగా ఉడకాలి, పాలల్లో ఉడకాలి అన్నం అంతా. ఇప్పుడు ఇది ఒక్కసారి బెల్లం అన్నం చేసినాం అనుకో మనం ఆ బియ్యంతోనే మనం ఎప్పుడైనా అన్నం వండుకొని తినొచ్చు. అందుకోసమని బెల్లం అన్నం చేస్తుంది కదా. ఇవాళ ఫుల్ అంటే ఫుల్ షేక్ అయిపోతుంది వీడియో. కొద్దిగా అంత ఎట్లా అయినా వచ్చినా కానీ చూడండి. ఎందుకు అంటే ఇవాళ మొత్తం శుక్రవారం కాబట్టి టకటక టకటక పని చేసుకోవాలి అనేసి మొత్తం కదులుతుంది వీడియో, ఏమనుకోకండి. ఇందులో వచ్చేసి ఇప్పుడు కొద్దిగా అంత అంటే కొద్దిగా ఒక్క పిరికెడంత చక్కెర, ఇంకో ఇంత. ఇప్పుడు వచ్చేసి నెయ్యి నెయ్యి వేసుకున్నాము. నేను నెయ్యి తీసుకొస్తా. నెయ్యి నెయ్యి బయట నుంచి తెచ్చింది కాదు, ఇంట్లో చేసిందే. ఇంకా ఎంత తెల్లగా ఉందో చూసిందా. ఇది కలుపుకుందాం. పల్లీలు కూడా ఏగుతాయి మంచిగా.
ఇగో నెయ్యి కూడా మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఇగో పల్లీలు కూడా మొత్తం వేగిపోయినాయి, ఎర్రగా అయినాయి, చూపిస్తాను. పల్లీలు కూడా మొత్తం ఎర్రగా అయిపోయినాయి. ఇగో అవపడుతుందా? ఇంగో ఎర్రగా అయినాయి మొత్తం. ఇప్పుడు ఇవి పొట్టు తీద్దాం మనము. ఇవి పొట్టు తీద్దాము. ఇవి పొట్టు తీసేలోపు మనం ఈ చల్లారేలోపు మనం కుడుక కుడుకను కట్ చేసుకుందాం కొద్ది అంతా. అది కూడా మిక్సీకి వేసి లేద్దాం. నేను వచ్చేసి పొట్టు తీసినాక నేను మీకు మళ్ళీ చూపిస్తాను. సడన్గా చూసే వరకు కుడకలేదు, కుడక లేకున్నా పర్లేదు, ఎందుకంటే మనం పల్లి పొడి వేస్తాను కాబట్టి. నేను ఫస్ట్ నుంచి చెప్తాను, మీరు వినండి, నేను ఎట్లా చేసానో చెప్తాను. ఇగో ఇది సారె బియ్యము. ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని దీనికి సరిపడేంత వాటర్ పోసి పొయ్యి మీద పెట్టేసుకొని మొత్తం ఉడికినాక, అన్నం సగం ఉడికినాక బెల్లం వేయండి. బెల్లంతో సహా మళ్ళీ ఉడికినాక మళ్ళీ పాలు పోయండి. పాలు పోసి అది కూడా పాలల్లో మంచిగా ఉడికినాక నెయ్యి వేయండి. నెయ్యి కూడా మంచిగా అన్నిటికీ పట్టినాక ఇగో పల్లీలు పల్లీలు కూడా ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవి పొట్టు తీసి మిక్సీకి వేద్దాం. పల్లీలు ఇలాచి వేసి ఇందులో కలిపేసుకుందాం. అంతే, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, అంతే ఏం లేదు. నేనైతే పొట్టు తీస్తాను. ఇగో ఇట్లా నీట్గా పొట్టు తీసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీకి వేస్తాను నేను. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇగో ఇలాచి, ఇంకో పల్లీలు, ఇంకో పొడి ఎంత మెత్తగా అయిందో చూసినలా, ఇంత మెత్తగా కావాలి పొడి. ఇప్పుడు మొత్తం మొత్తం పోసేసుకుందాం ఇలా. ఇప్పుడు ఇట్లా కలుపుకున్నాం కదా కలుపుకున్నాం కదా ఇప్పుడు కలుపుకున్న తర్వాత కూడా నెయ్యి వేసుకుందాం. అయిపోయింది. ఇప్పుడు పూజ చేసుకుందాం పదండి. పని చేస్తున్నా. ఇగో ఇప్పుడు నేను వచ్చేసి ఇంకా దీపం పెట్టేసుకుంటున్నాను. వత్తులు వేసుకున్నా, ఇంకా దీపం పెట్టేసుకుందాం మనం.
ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ శివాయ నమః. శివాయ నమః శివాయ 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 ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇంకా కుంకుమ పెట్టుకుందాం మనం. నేను ఇప్పుడు అమ్మవారికి నేను వచ్చేసి బెల్లం అన్నం తీసుకొస్తాను. ఇదిగోండి బెల్లం అన్నం. ఇంకా అమ్మవారికి అర్చన చేసుకుంటా. ఇగో ఇక్కడ ఉన్నది అమ్మవారు, ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది అమ్మవారు, ఇక్కడ చేసుకుంటా. లక్ష్మీ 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 ఓం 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 లక్ష్మీ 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 ఓం లక్ష్మీ ఓం లక్ష్మీ అయిపోయింది. ఇగో అమ్మవారికి అయిపోయింది. పసుపు కుంకుమ వేసుకుందాం ఇప్పుడు. ఓం లక్ష్మీ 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 ఓం లక్ష్మీ. ఇవాళ శుక్రవారం కాబట్టి నేను ప్రతి శుక్రవారం చెప్పేది ఒక్కటే, ఇవాళ ఊదేసుకోవాలి అని చెప్పిన కదా, నేను ఇప్పుడు ఊదేస్తాను, మీరు చూడండి. ఇదిగోండి ఊదు, ధూప్ స్టిక్స్, ఊదు లేదు కానీ ధూప్ స్టిక్స్. ప్రతి శుక్రవారం కంపల్సరీ ధూప్ స్టిక్స్ పెట్టుకోవాలి. ఊదు ఉన్న వాళ్ళు ఊదేసుకోవచ్చు, బొగ్గులు మీకు అవైలబుల్గా ఉంటే. ఇదిగోండి కొబ్బరికాయ. ప్రతి ఒక్కరు కూడా దండం పెట్టుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని ప్రతి ఒక్కరు కోరుకోండి. ఇప్పటి వరకు ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో ఇక ముందు కూడా నన్ను అలానే సపోర్ట్ చేయండి. అందరూ కూడా బాగుండాలి.
అందరికీ నచ్చేది ఉంటే compulsory like, share and subscribe. ప్రతి ఒక్కరు కూడా మా దేవునికి దండం పెట్టుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. Bye friends.